Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి మీరందరూ? మీరందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు మంచి మంచి టిప్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు హెల్ప్ఫుల్ ఉంటాయని నేనైతే అనుకుంటున్నాను. ఇక్కడైతే మన ఆకుకూరలు బాగా రేటు ఉన్నాయి కదండి. ఆకుకూరలు మనం తీసుకొచ్చుకుంటాము, ఆ విధంగానే కట్ చేయకుండా పెట్టేస్తాము. అప్పుడప్పుడు మనకు టైం కుదిరినప్పుడు కట్ చేయకుండానే కవర్లో ప్యాక్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పడేస్తాము. కానీ అలా వేయకండి. ఈరోజు నేను చూపించే టిప్స్ వల్ల మీకు ఎలా పెట్టినా పర్వాలేదు, కానీ ఆకుకూరలు మాత్రం పాడవకుండా ఉంటాయి. చిన్న టిప్ అండి, కానీ హెల్ప్ఫుల్ అవుతుంది. మీకు హెల్ప్ఫుల్ అవుతే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, వాచ్ చేయడం ఎండింగ్ వరకు చూడడం మర్చిపోవద్దండి. ఇక్కడైతే నేను ఇక్కడ కొత్తిమీర, ఒక దానిలో పుదీనా తీసుకున్నాను. ఈ విధంగా తీసుకున్న తర్వాత ముడైతే పెట్టేసాం కదా కవర్లో పెట్టి, ఈ విధంగా పెట్టి అదే విధ అది అలాగే మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టద్దు. అక్కడే మనం రాంగ్ స్టెప్ వేస్తున్నాము. ఇక్కడ నేను ఒక ఫోక్ తీసుకుంటున్నాను, చూస్తున్నారు కదా. ఈ ఫోక్ తీసుకొని మనము కవర్లో అయితే ప్యాక్ చేసాం కదా ఆకుకూరలు, ఆ కవర్కు చిన్న చిన్న హోల్స్ అంటే ఫోక్తోని చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టేసుకోవాలి. పెట్టడం వల్ల ఏమవుతుందంటే వాటర్ అనేది లోపల ఫామ్ కాకుండా ఉంటుంది. అదేవిధంగా మనం అలాగే ముడిపెట్టి పెట్టామనుకోండి, అందులో స్వెట్ అనేది అంటే వాటరు అందులోనే ఫామ్ అయిపోతుంది కవర్లోనే. అంటే గాలి తగలక అందులోనే ఎయిర్ బబుల్ లాగా వచ్చేసి మొత్తం వాటర్ అనేది స్వెట్ అనేది ఆ కవర్లో వచ్చేసి ఆకుకూరలు తొందరగా పాడైపోతాయి. ఈ విధంగా హోల్స్ పెట్టడం వల్ల బయట గాలి లోపల గాలి రావడం పోవడం జరగడం వల్ల ఆకుకూరలు పాడవగవు పాడవు. దాంతోపాటు కూరగాయలు కూడా పాడవు. మీరు కూరగాయలకు కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనమైతే చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఈ విధంగానే ఫ్రిడ్జ్లో పెట్టకుండా మనమైతే ఒక బాక్స్లో అయితే పెట్టేసుకుంటాం కదా, ప్లాస్టిక్ బ్లాక్స్ బాక్స్లో. ఆ ప్లాస్టిక్ బాక్స్లో ఏ విధంగా పెట్టాలో మీకు మంచి టిప్తో చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఈ విధంగా మనమైతే ఒక బాక్స్ అయితే పెట్టేసుకుంటాం కదా. ఆ బాక్స్లో పెట్టడానికి ముందు బాక్స్ని అయితే వెట్గా ఉండకూడదు, డ్రైగా ఉండాలి. ఒకవేళ వెట్గా ఉంటే మీరు క్లాత్తో మంచిగా నీట్గా తుడిచేసుకోండి. ఆ తర్వాత ఒక న్యూస్ పేపర్ కానీ లేదా మనకు పిల్లలు రాస్తారు కదా, రాసిన తర్వాత వేస్ట్గా ఉంటాయి కదా వేస్ట్ పేపర్స్, అవి కానీ ఇందులో మనం పెట్టేసుకుందాము. అలాగే పెట్టారనుకోండి బాక్స్లో కింద మనకు వాటర్ అనేది ఫామ్ అవుతుంది కాబట్టి దానివల్ల కూడా మనకు కవర్లు స్టోర్ చేసుకున్నా కూడా పాడైపోతాయి. ఈ విధంగా బాక్స్లో పెట్టేసేయండి. ఆ పేపరు డ్రై అవుతుంది కానీ వెట్టుగా తడిగా అయితే కాదు. మీరు అబ్జర్వ్ చేయండి, ఫిఫ్టీన్ డేస్గా ట్వంటీ డేస్ అయినా కూడా పేపర్ అనేది డ్రైగా అయిపోతుంది తప్ప తడిగా మాత్రం అవ్వదు. ఇది మీకు చాలా మంచిగా ఉపయోగపడుతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా పెట్టేసుకొని గాలి చొరకుండా మీరు డక్కన్ అంటే మూత పెట్టేశారనుకోండి, ఆకుకూరలైనా కూరగాయలైనా చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఎందుకంటే ఆకుకూరల రేట్లు బాగున్నాయి కాబట్టి మనం ఈ విధంగా స్టోర్ చేసుకుంటే మనము సేవ్ చేసిన వాళ్ళు అవుతారు మనీని. అంతేకాకుండా మన కూరగాయలు ఫ్రెష్గా తీసుకున్నట్టుగా కూడా మనకు ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ టిప్ మీకు నచ్చితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఆ తర్వాత మీకోసం ఇంకొక మంచి టిప్ అండి.
మీకోసం ఇంకో టిప్ అండి, చాలా చాలా ఉపయోగపడుతుందండి. ఇంట్లో ఇలాంటి కుక్కర్లు ఉంటాయి కదా, కుక్కర్లే కాదు మన సిల్వర్ గిన్నెలు అన్నీ కూడా ఈ విధంగా నల్లగా అయిపోతాయి. కానీ ఎంత తోమినా అవైతే పోవు కదా. చాలా సింపుల్గా మీకు ఒక చిన్న చిట్కా చూపిస్తానండి. మనము ఇంట్లో వాడి అంటే మనం రోజు చాయ్ తాగుతాం కదా అండి, టీ తాగుతాం కదా, ఆ టీ పౌడర్ను మనం రోజు పడేస్తాం. అంటే యూజ్ చేసిన టీ పౌడర్ అండి, కొత్తగా ఫ్రెష్గా మనము యూజ్ చేయాల్సిన అవసరం లేదు. మనం పడేసే టీ పౌడర్తోని ఈరోజు మస్తు మంచి మీకు జబర్దస్త్ చూపిస్తానండి చిట్కా. షాక్ అయిపోతారు, ఖచ్చితంగా మీరు ఫాలో అవుతారండి. ఖచ్చితంగా మీరు ఇష్టంగా చేసే టిప్ అండి ఇది. ఇక్కడ మనకు చాయ్ పత్తి ఉంటుంది కదా, ఆ చాయ్ పత్తిని మనకు ఎక్కడైతే బ్లాక్గా ఉంటుందో ఆ వాటి మీద మనం ఈ విధంగా స్ప్రెడ్ చేసేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఆరనివ్వాలి. అంటే ఫైవ్ మినిట్స్ అయినా పర్వాలేదు. ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసేద్దాం. కుక్కరు చూస్తున్నారు కదా, నేనైతే ముందు కుక్కర్ చూపించాను ఎంత బ్లాక్గా ఉందో. చాలా చాలా అద్భుతం అయిపోతుందండి. మీరు ఒక్కసారి వేస్ట్ అయిన చాయ్ పత్తిని పడేయకుండా ఈ విధంగా ట్రై చేయండి. మీ గిన్నెలు తలతల మెరుస్తూ ఉంటాయి. ఈ టిప్పు మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఒకవేళ మీరు ఫాలో అయ్యి మీకు రిజల్ట్ కరెక్ట్గా వస్తే ఖచ్చితంగా మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, నేనైతే డ్రై అయిపోయిన తర్వాత మనము స్క్రబ్తోని మనం ఒకసారి క్లీన్ చేయాలి. అంటే మనం తుమ్ముకోవాలి. ఆ తర్వాత వాటర్తో క్లీన్ చేస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదా, నేను వాటర్తో క్లీన్ చేస్తుంటే ఎంత వైట్గా మెరుస్తుందో కుక్కర్. పాత కుక్కర్ కొత్తలా కొత్త దానిలాగా అయిపోయింది. మీకు ఈ టిప్ ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఎక్కడ కూడా మనకు లేనే లేదు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి టిప్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. చూడండి. Thank you for watching. Thank you so much.